ఇంకా వెనక్కి వచ్చేద్దాం.
వైఎస్ఆర్సీపీ యూత్ విభాగాలు జిల్లా నుంచి ఏ కాన్స్టిట్యున్సీ నుంచి నిరుద్యోగ చేస్తారు. కేవలం చంద్రబాబు నాయుడు గారు అధికారం ఎక్కగానే నిరుద్యోగ మూడు వేలు ఇస్తానన్నారు. మూడు వేల రూపాయలు ఎవరికి ఇప్పుడు దాకా రూపాయి కూడా ఇవ్వలేదు. దాని నిమిత్తం మా పార్టీ అధినాయకుడు జగన్మోహన్ రెడ్డి గారి ఆదేశాల మేరకు మీకు వినతి పత్రం ఇది మాత్రం సీఎం గారికి అందజేసే విధంగా చూడాలి.
మరి ఖాళీ ఉన్నాయి నాలుగు ఇద్దామని.
మరి ఈ రోజు రాష్ట్ర అధినేత, మా పార్టీ అధినేత జగన్మోహన్ రెడ్డి గారి ఆ పిలుపు మేరకు యువత పోరు కార్యక్రమంలో ఇంత వర్షంలో కూడా మరి జిల్లా నుంచి నలుమూల నుంచి అన్ని నియోజకవర్గాల నుంచి చేసినటువంటి యావత్ ప్రజానికానికి, నాయకులకి, కార్యకర్తలకి, స్టేట్ కమిటీ వారికి, యూత్ కమిటీ వారికి, జిల్లా కమిటీ వారికి, స్టూడెంట్ యూనియన్ కి అందరికీ కూడా నా శుభ శుభాకాంక్షలు తెలియజేస్తూ, మరి ఈ రోజు ఈ రోజు చంద్రబాబు నాయుడు గారు చెప్పిన ప్రతి మోసపూరిత హామీ సంవత్సర కాలం పాటు ఈ రోజు ఆయన రాజధానిలో సంవత్సరం వేడుకలు చేస్తున్నారంట. దేనికయ్యా చేస్తున్నారంటే ఇచ్చిన హామీలు ఏది కూడా నెరవేర్చలేదు, ప్రజలు బాగా మోసం చేశాం మనం, ఇటువంటి ఆనందాన్ని మనం అందరం సెలబ్రేట్ చేసుకోవాలని కూటమి నాయకులందరూ కూడా అక్కడ మంచి విన్యాసాలు చేస్తున్నారంట. నిన్న కూడా అలాగే అక్కర్లేని దానికోసం మూడు వందల కోట్లు ఖర్చు పెట్టి అమరావతి వైజాగ్ లో యోగాంధ్ర నిర్వహించి మిగతా నాయకులు ఎవరిని కూడా ఏ పని చేసుకోనివ్వకుండా అడ్డు కలిగి తర్వాత మెగా డిఎస్సి అన్నారు. ఆయన అధికారంలోకి ఎక్కాక మొదటి సంతకం మెగా డిఎస్సి మీద పెట్టి ఎన్ని మంది ఎంతమందికి డిఎస్సి పోస్టులు ఇచ్చారని చెప్పి మేము ఈ రోజు మా పశ్చిమ గోదావరి జిల్లా యూత్ తరఫున మేము అందరూ మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం. అలాగే నిరుద్యోగ మూడు వేలు ఇస్తానన్నారు. రెండు వేల పద్నాలుగు నుంచి పంతొమ్మిది వరకు కూడా రెండు వేలు ఇస్తానని చెప్పి అది కూడా కొంతమందికి వెయ్యి మంది వెయ్యి రూపాయల కాడికి ఇచ్చారు. మరి సంవత్సరం కాలం పాటు ఒక్కొక్క యువతకి మీరు ముప్పై ఆరు వేలు బాకీ పడ్డారు. మరి ఇవన్నీ ఎప్పుడు ఇస్తారని మేము ఈ రోజు మిమ్మల్ని ప్రశ్నిస్తున్నాం.
అలాగే ఈ రోజు మీరు చేసే పాలన అరాచక పాలన, ఇలా ఎవరైనా పది మంది కలుస్తుంటే తప్ప కేసులు పెట్టి మమ్మల్ని ఎంతగానో ఇబ్బంది పెడుతున్నారు. అది కూడా మీ మీ ద్రోగరిని మార్చుకుని ఎప్పుడు కూడా మీ ప్రజలకు అందుబాటులో ఉండి మంచి పరిపాలన అందించమని మేము ఈ సభాముఖంగా తెలియజేస్తున్నాం.
వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆధ్వర్యంలో యువత పోరుబాట కార్యక్రమం నిర్వహించడం జరిగింది. ఈ కార్యక్రమానికి జిల్లా నలుమూల నుంచి యువజన విభాగం ఆధ్వర్యంలో వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ స్టూడెంట్ అంతా ఈ కార్యక్రమానికి రావడం జరిగింది. ప్రధానంగా కూటమి ప్రభుత్వం అధికారంలోకి రావటం కోసం ఎవరైతే యువత ఉన్నారో వారందరికీ కూడా నిరుద్యోగ భృతి మూడు వేల రూపాయలు నెలకిస్తానని చెప్పి హామీ ఇవ్వటం జరిగింది. అదేవిధంగా ఎవరైతే వాలంటరీ వ్యవస్థకి ఐదు వేల నుంచి పదివేల రూపాయలు ఇస్తామని చెప్పి కూటమి ప్రభుత్వం వచ్చిన తర్వాత వాలంటరీ వ్యవస్థను తీసేసినటువంటి పరిస్థితి ఇవాళ మనం చూస్తా ఉన్నాం. అంతేకాదు, యువతకు ఉద్యోగాలు ఇస్తామని చెప్పి మెగా డిఎస్సి ఇస్తామని చెప్పి ఒక్క హామీని కూడా నెరవేర్చినటువంటి కూటమి ప్రభుత్వం ఇవాళ గొప్పల కోసం కార్యక్రమాలు నెరవేరుతుందంటే ఇది ఎంత ఆశ్వాసంగా ఉందో ఒకసారి ఆలోచించవలసినటువంటి పరిస్థితి ఉంది. ఇవాళ చూస్తూ ఉంటే రాష్ట్రంలో రాష్ట్రం సంవత్సరం అయింది పూర్తయి, ఇవాళ రాష్ట్ర కూటమి ప్రభుత్వం అధికారంలోకి వచ్చి ఒక్క సంక్షేమ పథకాన్ని కూడా అమలు చేయనటువంటి పరిస్థితి. ఇవాళ మెగా డిసి డిఎస్సి పక్కకు పోయినటువంటి పరిస్థితి, ఇంకొక పక్కనేమో ఏదైతే ఇస్తానటువంటి నిరుద్యోగ భృతి పక్కకు పోయినటువంటి పరిస్థితి, యువతకి ఎన్నుపోటు, యువకులకి ఎన్నుపోటు, విద్యా దీవెన లేదు, వసతి దీవెన లేదు. ఏదైతే నాడు నేడు స్కూల్స్ కూడా ఇవాళ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో అభివృద్ధి అని తప్ప కూటమి ప్రభుత్వం వచ్చినటువంటి ఈ సంవత్సర కాలంలో ఒక్క రూపాయి కూడా ఖర్చు పెట్టలేదనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నా. జగన్మోహన్ రెడ్డి గారు తీసుకున్నటువంటి పోరాటాల ఫలితంగా నిన్న తల్లికి వందనం అని చెప్పి ఒక కార్యక్రమానికి శ్రీకారం చుట్టి అక్కడ మళ్ళా మూడు వందల యూనిట్లనే కొరతను తీసుకొచ్చి ప్రతి ఒక్క లబ్ధిదారుడికి కూడా కోత కోసినటువంటి పరిస్థితి కూటమి ప్రభుత్వం ఉందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తా ఉన్నాం. మీరు వందకి నలుగురికి ఐదుగురికి పది మందికి ఇచ్చి వారి చేత డప్పు కొట్టించుకునే పరిస్థితి కనిపిస్తా ఉంది తప్ప ఎవరైతే అర్హత ఉన్నటువంటి పేద ప్రజలు విద్యార్థులుగా ఉన్నారో వాళ్ళందరికీ కూడా ఇచ్చినటువంటి పరిస్థితి లేదు. వారందరికీ కూడా ఏదైతే విద్యుత్ శాఖను చేపించి, వెహికల్ శాఖను చేపించి, పొలాలు ఉన్నాయని చెప్పి అబద్ధపు మాటలు చెప్పి, ఎందుకంటే ఒకరి ఆధార్ నుంచి ఇంకొక ఆధార్కే కనెక్ట్ అయిపోయే వారికి కరెంట్ బిల్లుల్ని మూడు వందల నుంచి పైబడికి చూపించి అలా వారందరినీ కూడా ఇవాళ వెన్నుపోటు పడుతున్నటువంటి కూటమి ప్రభుత్వం గద్దె దిగించేదాకా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఎప్పుడు కూడా ప్రజలకు అండగా ఉంటుంది, యువతకు అండగా ఉంటుంది, విద్యార్థులకు అండగా ఉంటుంది అనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ జగన్మోహన్ రెడ్డి గారి నాయకత్వంలో, ఈ జిల్లా ప్రసాద్ రాజు గారి నాయకత్వంలో ఎప్పుడు కూడా వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ప్రజలకు అండగా ఉంటుందనే విషయాన్ని సందర్భంగా తెలియపరుస్తూ ధన్యవాదాలు.